ఆలోచించినాను. అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. లేదని కాదు. ఇప్పుడు అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు, ఆడో జెడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్ల పంచాయతీ ఆడ షురు అవుతుంది. ఒక కార్పొరేటర్ అంటే ఇద్దరు ఇద్దరు పంచాయతీ ఇద్దరు పంచాయతీ. ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాట ఇచ్చినాం అయిపోయింది అనేది కాదు. అంత ఈజీగా కూడా మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఐదేళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికి కానీ, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీలో అయినది అనేది ఆశ ఉంటుంది. అలా కంబైండ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలామంది నన్ను అడిగినారు, అన్న మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు గతి ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి ఖతం అయిపోతాయి. అలా పదవులు ఉంటాయి తప్పనిసరి. ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉండే బాధ్యతే ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట అన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి. మీరు అందరూ కూడా ఈ బలం ఏందని చూపెట్టుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో నేను నా బేమారి గురించి మీ బారి గురించి మాట్లాడేది కాదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి. మనం ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకున్న బలం అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ ముఖ్యం కానీ పార్టీ ముఖ్యం. పార్టీ చూడవలసి వస్తుంది. మనది మన కాన్స్టిట్యున్సీలో ఏముందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటుంది, కొంత క్యాండిడేట్ ముఖ్యం, కొంత నాయకులు ముఖ్యం. మీ అందరి బలాలతో ఇలా నాలుగు మాటలు గెలవడం జరిగింది. ఒక్కపారి కాదు, నాలుగు మాటలు ఏదో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. అదేదో ఆశలు మాషలు గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలామంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకు రెండు సమాధానం చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకులు కార్యకర్తలు కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినాం. నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒకసారి నిర్ణయం తీసుకొని మనం ముందుకు పోయే అవసరం ఉంటుంది నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగవచ్చు, జరిగితే అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం ఉండదు. ఎందుకంటే ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే రేపు నాకు కూడా నష్టం కలుగుతానని నాకు కూడా తెలుసు. అందుకని ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి పన్నెండు కూడా వండనీయలేరు ఉన్నాను. కానీ ఉంటాయి ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటని ఉంటుంది. నిజం కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించినాను. అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. లేదని కాదు. ఇప్పుడు అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు, ఆడో జెడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్ల పంచాయతీ ఆడ షురు అవుతుంది.
ఒక కార్పొరేటర్ అంటే ఇద్దరు ఇద్దరు పరిచయాలు, ఇద్దరు పరిచయాలు, ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాట ఇచ్చినాం అయిపోయింది అనేది కాదు. అంత ఈజీగా కూడా మన కార్యకర్తలను మన నాయకులను మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఐదేళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికైనా, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీలో అయినా కానీ ఆశ ఉంటుంది. అలా కంబైండ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలామంది నన్ను అడిగినారు, అన్న మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు గతి ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి ఖతం అయిపోతాయి. అలా పదవులు ఉంటాయి అది తప్పనిసరి. ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉండే బాధ్యత ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి మీరు అందరూ కూడా. ఈ బలం ఏంటంటే చూపెట్టుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో నేను నా బేమారి గురించి మీ బారి గురించి మాట్లాడదు కాదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి మనం. ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకునగలం అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ ముఖ్యం కానీ పార్టీ ముఖ్యం. పార్టీ చూడవలసి వస్తుంది. మన మన కాన్స్టిట్యున్సీలో ఏముందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటుంది, కొంత క్యాండిడేట్ ముఖ్యం, కొంత నాయకులు ముఖ్యం. మీ అందరి బలాలతో ఇలా నాలుగు మాటలు గెలవడం జరిగింది. ఒక్కపారి కాదు, నాలుగు మాటలు ఏదో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. అదేదో ఆశయం ఆశలు గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలామంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకు సమాధానం చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకులు కార్యకర్తలను కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినాం. నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒక నిర్ణయం తీసుకొని మనం ముందుకు పోయే అవసరం ఉన్నది నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగవచ్చు, జరిగితే అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం ఉండదు. ఎందుకంటే ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే రేపు నాకు కూడా నష్టం జరుగుతుందని నాకు కూడా తెలుసు.